హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చూపించబోయేది కారం పొడి, పప్పుల కారం పొడి అన్నమాట. శరీరానికి ఎంతో బలాన్ని ఇస్తుంది, ఎముకలకు కూడా. నేను చేసే విధానాన్ని వివరిస్తూ చూపిస్తానండి మీకు. ఈ స్టైల్లో మీరు ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి పెట్టుకుని తింటే పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎంతో ఆరోగ్యంగా ఉంటుందన్నమాట. ఇక వాటికి కావాల్సిన పదార్థాలు వివరిస్తాను. నేను కొలతలతో చెప్తానండి మీకు. ఒక కేజీ ఎండుమిరపకాయలు తీసుకున్నాను, ఎర్రటి మిరపకాయలు. వాటిని రెండు ముక్కలుగా చేసుకున్నాను. ఇక కరివేపాకు చూసారు కదా, చాలా ఆరోగ్యం అన్నమాట. కరివేపాకుని ఎక్కువ మొత్తంలో తీసుకున్నాను. అలా కడిగి శుభ్రంగా వడల్చుకున్నాను చిల్లుల గిన్నెలో. ఇక కేజీ ఎండుమిరపకాయలకి యాభై గ్రాముల జీలకర్ర, ఇక వీటికి ఎంతో బలాన్ని ఇస్తుందంటారు కదా, వాటిని వేయించుకోవడానికి నూనె వంద గ్రాముల నూనె, పచ్చి శనగపప్పు పావు కేజీలో సగం అన్నమాట, నూట పాతిక గ్రాములు, ధనియాలు యాభై గ్రాములు, నువ్వులు నూట యాభై గ్రాములు, పెసరపప్పు పావు కేజీలో సగం నూట పాతిక గ్రాములు అన్నమాట. ఇక వీటన్నిటితో సూపర్గా ఉంటుందండి. ఇక చూసారు కదా, ఎండుమిరపకాయలు మాత్రం ఎర్రగా ఉండాలన్నమాట. ఇక నాలుగు ఎల్లిపాయ గడ్డలు, అంటే కాటా ప్రకారం వంద గ్రాముల ఎల్లిపాయలు. ఇక వీటన్నిటితో సూపర్గా ఉంటుందండి. చేసే విధానాన్ని మీకు వివరిస్తూ చూపిస్తాను. ఇంకా వీటన్నిటిని ఎలా వేయించుకోవాలో చూపిస్తాను. ఇక ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇక ప్యాన్ హీట్ ఎక్కింది. మరీ బాగా వేడెక్కకూడదండి. అలా ఎక్కిందనుకో పప్పులు మాడిపోతాయన్నమాట. పెసరపప్పు, పచ్చి శనగపప్పుని పావు కేజీలో సగం, పచ్చెనగపప్పు పావు కేజీలో సగం పెసరపప్పుని శుభ్రం చేసుకున్నాను, ఏమీ లేకుండా. అలా దోరగా లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఎక్కడా కూడా ఆపినా ఒక్క దగ్గరే మాడిపోతాయి కాబట్టి అలా నిదానంగా కలుపుకుంటూ వేయించుకోవాలి.
ఎక్కడా కూడా గరిట ఆపకూడదు, ఎందుకంటే ఒక దగ్గర మాడిపోయినప్పుడు మాడు ఫ్లేవర్ వస్తుందన్నమాట. అప్పుడు కారపొడి మొత్తం అంత టేస్టీగా ఉండదండి. అందుకని ఈ స్టైల్లో మీరు ట్రై చేసి చూడండి. ఆ ఫ్లేవర్ అయితే గుమగుమలాడిపోతుందండి. పెసరపప్పు వేసాం కదా, ఇక మనం వేడి వేడి అన్నంలో ఈ కారపొడి వేసుకుంటే మనం పప్పుతో సమానంగా అన్ని పప్పులు వేసాం కాబట్టి పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎంతో హెల్దీ అన్నమాట ఈ కారపొడి. ఇక లైట్ బ్రౌన్ కలర్ వచ్చేస్తుందండి. అలా వచ్చినాక, ఎందుకంటే స్టార్టింగ్లోనే పప్పులు వేసి వేయించుకోవాలి. పప్పులు కొద్దిగా టైం తీసుకుంటాయి కాబట్టి చూసారు కదా, ఇక సరిపోతుంది. మరీ మాడనివ్వకూడదు. ఇక లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక ఇక వేరే వాటిని వేసి మీకు చూపిస్తాను. ఇప్పుడు ధనియాలు వేసుకుంటున్నాను. ఇక నువ్వులు నూట యాభై గ్రాములు రెండింటిని వేసుకుంటున్నాను. ఎందుకంటే పప్పు వేడి కూడా ఉంటుంది కదండి, ఇవి తొందరగా వేగిపోతాయన్నమాట. ఆ పప్పు వేడి కూడా ఈ ధనియాల మీద నువ్వుల మీద పడి తొందరగా వేడెక్కుతాయన్నమాట. ఇక యాభై గ్రాముల కొలత ప్రకారం జీలకర్ర తీసుకున్నాను. జీలకర్ర చాలా హెల్దీ అండి, తేలిగ్గా అరిగిపోతుందన్నమాట ఏ పదార్థమైనా. అలా అన్ని దోరగా వేయించుకోవాలి. మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట వేయించుతుంటేనే. చూసారు కదండి ఎలా వేగుతున్నాయో. ఇక సరిపోతుంది. ఎక్కడ కూడా మాడకుండా అలా కలుపుతూనే ఉండాలన్నమాట. ఇక సరిపోతాయి. వీటిని చల్లార్చుకొని మిక్సీలో పొడి చేసుకుంటాను. ముందుగా మనం కేజీ ఎండుమిరపకాయలకి వంద గ్రాముల నువ్వులు అన్నాను కదా, స్టార్టింగ్లోనే కరివేపాకును వేసుకుంటాను. ఎండుమిరపకాయల కంటే ముందే నేను నూనె వేసుకోలేదు. కొంచెం మనం కడిగిన చెమ్మ ఉంది కదండి చిల్లుల గిన్నెలో, ఆ చెమ్మ కొంచెం పీల్చుకునేంతవరకు లైట్గా సెగ మీద ఉంచుకుంటానన్నమాట. ఆ సెగ కొంచెం ఆ ప్యాన్ వేడికి ఆ నీళ్ళ తడి పోతుందన్నమాట. ఆ తర్వాత నూనె వేసుకుంటాను. మీకు వేస్తూ చూపిస్తూ మాట్లాడుతున్నానండి, మీరు గమనిస్తారు కదా, అందుకని. ఇప్పుడు నూనె కొద్దిగా వేసుకుని వేయించుకుంటాను.
ఇక అలా నిదానంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. కరివేపాకు కూడా తొందరగా మాడుతుంది కాబట్టి ఏ పదార్థం వేసినా కారపొడిలోకి కలుపుతూనే ఉండాలన్నమాట. గరిటె మాత్రం ఆపకూడదు. ఏ పదార్థం మాడిపోయినా కారపొడి మొత్తం చెడిపోతుందండి. అందుకని అలా నిదానంగా కలుపుతూనే ఆ చెమ్మ ఆవిరి పోయేంతవరకు వేయించుకోవాలి. ఎలా అంటే మనం బూందీలో కరివేపాకు వేయించుకుంటాం కదా, గలగలలాడుతుంది కదా, అలా అన్నమాట. మనం మిక్సీలో పడితే చూడండి వేగిపోతుంది. అలా పొగ వస్తుందంటే లైట్గా చెమ్మ ఉన్నట్టు అనమాట. కరివేపాకు పూర్తిగా వేగాక అలా ఆవిరి రాదనమాట. ఎక్కడైనా లైట్గా చెమ్మ ఉంటే మాత్రం ఆ పచ్చిపోయేంతవరకు వేయించుకోండి. ఎక్కువ నూనెలో వేసి గారెల మళ్ళీ తీయడం వల్ల నూనె ఎక్కువగా పడుతుంది. అలా కాకుండా నేను నిదానంగా సన్నటి సెగ మీద వేయించుకుంటున్నాను కదా. చూడండి మనకు ఆవిరి పోతుంది, పోయింది కూడా. అలా నూనె ఆవిరిపోయిందంటే ఇక మనం ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఎక్కడ కూడా చెమ్మ ఉండకూడదు, మాడనివ్వకూడదు. చూసారు కదా, అలా ఎక్కడ చెమ్మ అనిపించిన చోట ఆ కరివేపాకుని మనం కలుపుకొని వేయించుకోవాలి. కనిపిస్తుంది కదండి ఎలా వేగిందో. మరొక రెండు నిమిషాలు అలా వేయించేసుకొని ఇప్పుడు తీసి మీకు చూపిస్తాను. ఇప్పుడు సరిపోతుంది వేడనమాట. అలా నూనె వత్తుకొని తీసేసుకుంటే మనకు ఆ మిగతా నూనెలో ఎండుమిరపకాయలను వేయించుకోవచ్చు. చూపిస్తున్నాను కదండి. ఇక నూనె కరివేపాకును మొత్తం తీసేసుకున్నాను. ఇక ఎండుమిరపకాయల్ని వేసుకుంటానన్నమాట. చూసారు కదా. ఇప్పుడు ఒక్కసారే కేజీ మిరపకాయల్ని వేయకూడదు, కొద్ది కొద్దిగా మూడు భాగాలుగా వేసి వేయించుకుంటాను. మనం ఆ కరివేపాకు నూనెలోనే సరిపోతుందన్నమాట. మనం రెండోసారికి అవసరం ఉంటే నూనె వేసుకుందాం. ఇక మూడోసారికి మాత్రం ఆ ప్యాన్ హీటే లైట్గా ఉన్న నూనె సరిపోతుంది. చూసారు కదా, ఎక్కడ కూడా మిరపకాయని మాడనివ్వకూడదు. బాగా నలుపు తిరిగిందంటే అంత టేస్టీగా ఉండదు. ఇక దూరగా వేయించుకుంటాను.
వేగిపోతున్నాయి. మన మిరపకాయ వేగిందా లేదా కూడా మనం చేతితో ఇలా ప్రెస్ చేసినప్పుడు వేగిన మిరపకాయ అయితే గలగలలాడుతుంది అనమాట. కొద్దిగా పచ్చిగా ఉంటే మనం పట్టుకున్నప్పుడు మిరపకాయని కొద్దిగా మెత్తదనం తెలుస్తుంది. అలా కాకుండా అలా నిదానంగా మనం నూనె అన్ని మోతాదులో కలిసే వరకు వేయించుకోండి. చూసారు కదండి ఎలా వేగుతుందో. ఇక రెండు మిరపకాయల్ని రెండు ముక్కలుగా తుంచేసారంటే తొందరగా వేగిపోతాయి. చూసారు కదా నేను ఎలా పట్టుకొని చూస్తున్నానో. అలా లైట్గా ప్రెస్ చేస్తే మనకు తెలిసిపోతుంది మిరపకాయలోన పచ్చి ఉందా లేదా కూడా మనకు తెలిసిపోతుంది. కొంచెం లెంతీగా ఉంటుంది కానీ ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. వీడియో పూర్తిగా చూస్తూ ఎలా చేశాను మీరు అలాగే ట్రై చేసి చూడండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుందన్నమాట. ఇక ఈలోపే మిరపకాయలు వేగిపోయాయి. ఇక తీసేస్తున్నాను. అలా తీసుకుని రెండో ట్రిప్పులో మరి కొద్దిగా మిరపకాయలు వేసుకుంటాను. కేజీ మిరపకాయల్ని మూడు భాగాలుగా వేసుకుంటాను, వేయించుకుంటాను. అలా మొత్తంగా నీట్గా తీసేసుకున్నారంటే చూసారు కదండి, గింజలు కూడా మరీ నలుపు తిరగనీయలేదు. సన్నటి సెగ మీద చేసే ఏ పదార్థమైనా, ఎటువంటి వంట అయినా, పచ్చళ్ళైనా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. గడాబిడాతో చేసేవి వంటలు తొందరగా అయిపోతుందని మనకు అనిపిస్తుంది కానీ అంత టేస్టీగా ఉండదండి. మీరు ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి. ఇక నూనె అయిపోయింది, మరి కొద్దిగా పోసుకుంటున్నాను. ఇప్పుడు రెండోసారి వేసుకుంటాను. అలా మూడు భాగాలుగా చేసుకుని లాస్ట్లో గింజలు వెళ్తాయండి. రెండు ముక్కలుగా తుంచినప్పుడు మిరపకాయల్లో గింజలు వస్తాయి కదా, ఆ గింజలు కిందికి జారిపోతాయి అన్నమాట ప్లేట్లో. అది మూడో భాగంలో వేసుకుందాము. చూసారు కదా ఎలా వేగుతున్నాయో. అలా నిదానంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు ఈలోపు పప్పు చల్లారింది. ఇక ఈ పప్పుని మిక్సీ పట్టుకొని మేము ముందుకు తీసుకొస్తాను.
ఈలోపు ఈ ఎండుమిరపకాయలు కూడా వేగుతూ ఉంటాయి. పప్పుల పొడి మెత్తగా పట్టుకోవాలన్నమాట. మరి హీట్ మీద అయితే మిక్సీ జారు వే వేడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి అంతా పప్పు మొత్తం చల్లారాక మిక్సీని పట్టుకోవాలి. ఇక ఈలోపు మూడో ట్రిప్ కూడా వేసేసుకుంటున్నాను. మిరపకాయల్ని లాస్ట్లో చూడండి గింజలు ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఈ గింజలు వేగాలంటే మనం మూడో ట్రిప్కి ఆయిల్ వేసుకోకూడదు. ఎందుకంటే ఆయిల్ వేయడం వల్ల మొత్తం దోరగా వేగవన్నమాట మిక్సీలో వేసుకోవడానికి. కాబట్టి నేను మూడో ట్రిప్పుడు నూనె వేసుకోను, మనకు ఆ ప్యాన్కున్న నూనె సరిపోతుందన్నమాట. ఇక నిదానంగా ఈ లాస్ట్ ట్రిప్ మాత్రం గింజలు ఉంటాయి కాబట్టి కొంచెం టైం తీసుకుంటుందండి. అలా నిదానంగా కలుపుకుంటూ వేయించేసుకుందాం. ఈలోపు ఈ పప్పులని మిక్సీగా పట్టుకున్నాను చూడండి మెత్తగా. అలా మెత్తగా పట్టుకోవాలన్నమాట. మనం రైస్లో కలిపి తిన్నప్పుడు మొత్తం మెత్తగా కరిగిపోవాలి. ఇక ఈలోపు వీటిని కూడా దోరగా వేయించుకుంటాను. ఇవి కూడా చల్లగా కావాలి కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది. ఈలోపు కరివేపాకును కూడా చల్లారిందనమాట. మరొక జార్లో కరివేపాకును వేసుకొని మెత్తగా చేసుకుంటాను పొడిగా. ఇక ఈలోపు వీటిలో కూడా వేగిపోతాయన్నమాట. రెండు ట్రిప్పులుగా వేసుకున్నాం కాబట్టి రెండు ట్రిప్పులను కూడా మిక్సీని పట్టుకుంటాను. ఈలోపు ఇవి వేగేలోపు ఆ వెండి మిరపకాయల్ని మిక్సీ పట్టుకుంటాను. ఇప్పుడు కరివేపాకుని పట్టుకుంటానండి. నేను ఎక్కడ కూడా సాల్ట్ వేయలేదు, మీరు గమనించారా? నేను ఎక్కడా కూడా సాల్ట్ వేయలేదు. ఎందుకంటే చూడండి ఎంత గ్రీన్గా ఉందో కరివేపాకు. ఎందుకంటే పిల్లలు కానీ పెద్దలు కానీ కొంతమంది కర్రీలలో కరివేపాకు తీస్తారు కాబట్టి ఇలాంటి కారపొడిలో కరివేపాకుని ఎక్కువగా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి, ఆ కరివేపాకులోనే కొద్ది కొద్దిగా ఎండుమిరపకాయలను వేసుకొని ఇక మిక్సీ పట్టుకుంటాను. చల్లారాయి. ఇక నేను ఎక్కడా కూడా సాల్ట్ వేయలేదని చెప్పాను కదా. ఇప్పుడు సాల్ట్ని నేను ఎలా వేసి కారపొడిని కలుపుతానో చూపిస్తాను. ఒక కేజీ కారపొడి అనమాట.
ఇప్పుడు సాల్ట్ వేసుకుంటాను. ఎందుకంటే మనం ఎండుమిరపకాయల్లో వేసినప్పుడు ఎక్కువ తక్కువగా పడిపోతుంది కాబట్టి ఇలా కారపొడిలో అయితే కరెక్ట్ కొలత తెలుస్తుందని నేను ఎప్పుడైనా కారపొడి పట్టాకనే సాల్ట్ వేసుకుంటానండి. కొద్దిగా తక్కువ అయితే వేసుకోవచ్చు, కానీ ఎక్కువ అయితే తీయలేము కాబట్టి మొత్తం కారపొడి టేస్ట్ మారిపోతుంది. కాబట్టి నేను ఎప్పుడైనా ఇలానే చేస్తానండి. మీరు ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి, అప్పుడు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోతాయన్నమాట మనం రైస్లో తిన్నప్పుడు. ఇప్పుడు సాల్ట్ కలిపాను కదా, ఇక పప్పుల పొడులు అన్నమాట. అన్ని రకాల పప్పుల పొడులు. వీటిలో పచ్చి శనగపప్పు, పెసరపప్పు, నువ్వుల పప్పు, ఇక ధనియాలు, కరివేపాకు, అన్ని జీలకర్ర అన్ని రకాలుగా ఉన్నాయి కదండి. అన్నీ హెల్తీ ఫుడ్ అన్నమాట. కాబట్టి ఈ కారపొడి టేస్ట్ సూపర్గా ఉంటుందన్నమాట. మొత్తం ఆ కారపొడికి ఆ పప్పులు పట్టేలా ప్రెస్ చేసుకుంటూ మనం కలుపుకోవాలి. లైట్గా కలిపామంటే అక్కడక్కడ పప్పులు కొంచెం గడ్డగా ఉంటాయి కాబట్టి మొత్తంగా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకును కూడా వేసుకుంటున్నాను. మనం కరివేపాకును వేయించుకున్నప్పుడు ఆయిల్ ఉంటుంది కదా, చూసారు కదా, ఆయిల్ ఆ ఆయిల్ సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఆ పప్పులని ఫ్లేవర్ సూపర్గా వస్తుంది, గుమగుమలాడిపోతుంది. ఇక నాలుగు గడ్డల ఎల్లిపాయల్ని కూడా మిక్సీలో కచాపచాగా చేసుకున్నాను. చూసారు కదండి ఎలా చేసుకున్నానో. ఇక గమనిస్తుండండి మీరు నేను ఎలా కలుపుతున్నానో. అలా లైట్గా ఎక్కడ కూడా ప్రెస్ ఎక్కడ కూడా పప్పులు ఉండకూడదు కలుపుకోవాలి. ఇక నాలుగు ఎల్లిపాయల్ని నేను కచాపచాగా చేసుకున్నాను. ఇక వాటి పేస్ట్ని కూడా వేసి మొత్తం ఆ కారపొడికి పట్టిస్తాను. మనం కారపొడితో పాటు ఎల్లిపాయల్ని వేసినప్పుడు ఆ మిక్సీ అంటే కొంచెం హీట్ ఉంటుంది కదండి, ఆ ఎల్లిపాయ ఫ్లేవర్ అంతా గుమగుమలాడదనమాట. మనం కచాపచాగా చేసుకొని కారపొడి దింపాక కలుపుకుంటే ఆ ఫ్లేవర్ సూపర్గా ఉంటుంది. ఇలా కారపొడి చేసి పెట్టుకున్నారంటే ఐదు నెలల వరకు కూడా మనం మిక్సీలో పెట్టుకొని గట్టిగా గాజు సీసాలో పెట్టుకుంటే ఆ ఫ్లేవర్ ఎక్కడికి పోదండి, సూపర్గా ఉంటుందన్నమాట. టేస్ట్ కూడా మారదు.
మీకు అన్నీ కలిపి చూపిస్తాను. అలా మొత్తంగా ప్రెస్ చేసుకోవాలి. లైట్గా ఎక్కడ కూడా మనం కరివేపాకు ఉంటుంది కాబట్టి, కరివేపాకులో ఆయిల్ ఉంటుంది కాబట్టి ఆయిల్ మొత్తం ఆ కరివే ఆ కారపొడికి పట్టేలా కొద్దిగా మెత్తగా ప్రెస్ చేసుకోవాలి. చూసారు కదండి నేను ఎలా ప్రెస్ చేస్తున్నానో. ఇక సరిపోయిందనమాట, అంతటా కలిసింది. ఇక గుమగుమలాడిపోతుందండి, ఫ్లేవరు సూపర్గా ఉందన్నమాట. ఇక నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాది కొత్త ఛానల్ అండి. మీరు చేసే లైకే నాకు సపోర్ట్ అండి. మరికొందరికి ఈ ఛానల్ రీచ్ అవుతుందన్నమాట. ఇక గుమగుమలాడే కారపొడి, పప్పుల కారపొడి రెడీ అయిపోయింది. ఇక వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఆ టేస్టే సూపర్గా ఉంటుందన్నమాట. ఇక బాయ్ అండి. Thanks for watching అండి.